అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. నాదొక వింత పరిస్థితి. నాకు సెక్స్ కోరికలు విపరీతంగా ఉంటాయి. ఆ సమయంలో నా రొమ్ములను గట్టిగా అదిమి పట్టుకుని పడుకుంటాను. వెంటనే యోనిలో మంచి తడి కారిపోతుంది. ఆపై హాయిగా అనిపిస్తుంది. ఎందుకు ఇలా జరుగుతోంది?
లైంగికంగా బాగా ఉద్రేకపడినప్పుడు సుఖప్రాప్తి, ఆర్గాజం కలగడం సహజం. పురుషులలో వీర్యం విడుదలైతే స్త్రీలలో యోని నుంచి ద్రవాలు ఎక్కువగా ఊరి బయటకు వస్తాయి. ఇది ఏమీ వ్యాధి కాదు, పూర్తిగా సహజమైన శారీరక ప్రక్రియ. మీరు వివరించిన పరిస్థితి చాలా సాధారణమైనది మరియు లైంగిక ఆరోగ్యం ఉన్న స్త్రీలలో సహజంగా జరిగే శారీరక ప్రతిస్పందన. మీకు తీవ్రమైన లైంగిక కోరికలు కలగడం, రొమ్ములను అదిమినప్పుడు యోనిలో ద్రవాలు ఊరడం మరియు ఆ తర్వాత హాయిగా అనిపించడం అనేది శరీరం లైంగిక ఉద్రేకానికి ప్రతిస్పందించే విధానం. ఈ ప్రక్రియలో మీ శరీరం సహజంగా ఆర్గాజం, సుఖప్రాప్తి ని అనుభవిస్తోంది. ఇది మీ లైంగిక ఆరోగ్యం మంచి స్థితిలో ఉందని సూచిస్తుంది, కాబట్టి దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. స్త్రీలలో లైంగిక ఉద్రేకం సమయంలో శరీరం అనేక మార్పులను చూపిస్తుంది. రొమ్ములు, యోని, క్లిటోరిస్ వంటి సున్నితమైన ప్రాంతాలు స్పర్శకు ఎక్కువగా స్పందిస్తాయి. మీరు రొమ్ములను అదిమినప్పుడు శరీరంలో ఆక్సిటోసిన్, డోపమైన్ వంటి హార్మోన్లు విడుదలవుతాయి. ఇవి ఆనంద భావనను కలిగిస్తాయి. ఈ ఉద్రేకం యోనిలో సహజ లూబ్రికేషన్, ద్రవాలు ఉత్పత్తిని పెంచుతుంది. ఇది సెక్స్ సమయంలో అంగ ప్రవేశాన్ని సులభతరం చేయడానికి శరీరం సిద్ధం చేసే ప్రక్రియ. మీ విషయంలో రొమ్ములను స్పర్శించడం ద్వారా మీరు ఆర్గాజం సాధిస్తున్నారు. ఇది యోని నుంచి ద్రవాలు ఎక్కువగా బయటకు రావడానికి కారణమవుతోంది. ఈ ద్రవాలు సాధారణంగా రంగులేనివి, స్వల్ప గంధంతో ఉంటాయి మరియు ఇవి స్త్రీ శరీరంలో లైంగిక ఉద్రేకానికి సంకేతం. కొన్ని సందర్భాలలో స్త్రీలు ఆర్గాజం సమయంలో ఫీమేల్ ఎజాక్యులేషన్ అనే పరిస్థితిని అనుభవించవచ్చు. ఇక్కడ యోని నుంచి ఎక్కువ ద్రవం బయటకు వస్తుంది. ఇది కూడా సహజమైనదే మరియు ఎటువంటి సమస్య కాదు. మీ లైంగిక కోరికలు తీవ్రంగా ఉండటం ఒక ఆరోగ్యకరమైన లక్షణం, కానీ ఒకవేళ ఈ కోరికలు మీ రోజువారీ జీవితాన్ని ఆటంకపరుస్తున్నాయని లేదా మానసిక ఒత్తిడిని కలిగిస్తున్నాయని అనిపిస్తే ఒక గైనకాలజిస్ట్ లేదా సెక్స్ థెరపిస్ట్ని సంప్రదించడం మంచిది. వారు మీ హార్మోన్ స్థాయిలను తనిఖీ చేసి మీ లైంగిక కోరికలు సాధారణ స్థాయిలో ఉన్నాయా లేదా అధికంగా ఉన్నాయా అని నిర్ధారిస్తారు.
అధిక లైంగిక కోరికలు కొన్నిసార్లు హార్మోన్ల అసమతుల్యత, ఉదాహరణకు టెస్టోస్టిరోన్ లేదా ఈస్ట్రోజన్ స్థాయిలు, మానసిక ఒత్తిడి లేదా ఇతర ఆరోగ్య పరిస్థితుల వల్ల కలగవచ్చు. అయితే మీరు వివరించిన విధంగా మీరు ఈ అనుభవాన్ని ఆనందిస్తున్నారు మరియు ఇది మీకు సంతృప్తిని కలిగిస్తోంది, కాబట్టి ఇది సాధారణంగా సమస్య కాదు. మీ శరీరాన్ని అర్థం చేసుకోవడం మరియు సెక్స్ గురించి సానుకూల దృక్పథం కలిగి ఉండటం మీ లైంగిక ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఒకవేళ మీరు భాగస్వామితో ఈ అనుభవాన్ని పంచుకోవాలనుకుంటే, బహిరంగ చర్చ ద్వారా మీ లైంగిక సంబంధాన్ని మరింత ఆనందకరంగా మార్చుకోవచ్చు. మీ శరీరం గురించి సిగ్గుపడకుండా దానిని సహజంగా స్వీకరించండి మరియు మీ లైంగిక కోరికలను ఆరోగ్యకరమైన రీతిలో ఆనందించండి.